అల్లూరి ఏజెన్సీలో మన్యం బంద్. అల్లూరి జిల్లా పాడేరు, జి మాడుగుల, చింతపల్లి, జీకే వీధి, కొయ్యూరు ఏజెన్సీ మన్యం ప్రాంతంలో సంపూర్ణంగా బంద్ కొనసాగుతుంది. ఆదివాసీ గిరిజనుల కోసం ప్రత్యేక డిఎస్సి నిర్వహించాలని, జీవో నెంబర్ మూడు పునరుద్ధరించాలని, ఏజెన్సీ వంద శాతం ఉద్యోగ ఉపాధ్యాయ నియామక చట్టం చేయాలి. ఏజెన్సీ ప్రాంత టీచర్ పోస్టులు మెగా డిఎస్సి నుండి మినహాయించాలి. ఏజెన్సీ ప్రాంతాల్లో మొత్తం టీచర్ పోస్టులు ఏడు వందల అరవై ఆరు ఆదివాసీ గిరిజనులకు దక్కేవి. గిరిజన ప్రాంతాల్లో కేవలం నలభై రెండు పోస్టులు మాత్రమే కేటాయించడంపై ఈ బంద్ ముఖ్య ఉద్దేశం. మెగా డిఎస్సి నుండి ఏజెన్సీ ప్రాంత టీచర్ పోస్టులు మినహాయింపు ఇవ్వాలని, స్థానిక ఆదివాసులకు నూరు శాతం ఉద్యోగ ఉపాధ్యాయ రిజర్వేషన్ పునరుద్ధరణ చేయాలని, ఆదివాసీ స్పెషల్ డిఎస్సి నోటిఫికేషన్ తక్షణమే విడుదల చేయాలని, ఎన్నికల సమయంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఇచ్చిన హామీ నూరు శాతం ఉద్యోగాల జీవో నెంబర్ మూడు పునరుద్ధరణ లేదా ప్రత్యామ్నాయంగా నూతన జీవో ఏర్పాటు చేస్తామని హామీ ఇచ్చిన సీఎం చంద్రబాబు నాయుడు ఆ మాట నిలబెట్టుకోవాలని డిఎస్సి సాధన కమిటీ పిలుపునిచ్చింది. ఈ బంద్తో వాహనాల రాకపోకలు ఎక్కడికక్కడే నిలిచిపోయాయి. చింతపల్లి ప్రాంత వాణిజ్య సదుపాయాలు పూర్తిగా మూసివేశారు. పర్యాటక ప్రాంతమైన లంబసింగి రిసార్ట్స్, కొత్తపల్లి జలపాతం పూర్తిగా మూతపడ్డాయి. బంద్లో ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పోలీసులు పారా కాశారు. ఈ కార్యక్రమంలో గిరిజన సంఘాలు, డిఎస్సి సాధన కమిటీ, ఉద్యోగ సంఘాలు తదితరులు పాల్గొన్నారు.
డిఎస్సి సాధన కోసం రాష్ట్ర వ్యాప్తంగా మన్యం బంద్ కొనసాగుతూ ఉంది. జయప్రదం చేసిన వాళ్ళకి అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. రాష్ట్ర ప్రభుత్వం పదహారు వేల పైసలకు డిఎస్సి నోటిఫికేషన్ ఇస్తే అందులో అల్లూరు జిల్లాలో అలాగే రంపచోడవరం కలిపి యాభై నాలుగు పోస్టులు వచ్చింది. గిరిజన ప్రాంతంలో ఈరోజు దరిదాపు లక్ష మంది చదువుకొని ఉన్నారు నిరుద్యోగులు. ఇంటర్, డిగ్రీ, బీఈడి, టెట్టు రకరకాల ఉన్నటువంటి ఉద్యోగ చదువులు చదివి ఈరోజు ఖాళీగా ఉన్నారు. వీళ్ళందరూ ఏమైపోవాలా? అందుకోసం ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ఖచ్చితంగా స్పెషాలిటీ గిరిజన స్పెషల్ డిఎస్సి ప్రకటించాలి. జీవో నెంబర్ త్రీ పోయిన తర్వాత దానికి ఆర్డినెన్స్ కూడా ఈరోజు ప్రభుత్వం తేవడం లేదు. దానికి కారణం ప్రధానమైనటువంటిది ఏకలవ్యకు సంబంధించినటువంటి స్కూల్లో ఈరోజు మేఘాలయ, మణిపూరు ఉన్నటువంటి నాగాలాండ్, మధ్యప్రదేశ్ లాంటి రాష్ట్రాల నుంచి వచ్చి ఈరోజు ఇక్కడ ఉన్నటువంటి ఏకలవ్య స్కూల్లో పాఠాలు చెప్తా ఉన్నారు. మరి ఇక్కడ ఉన్నటువంటి గిరిజన నిరుద్యోగులు ఏం కావాలి? అందుకోసం గిరిజనుల యొక్క గుండె రగులుతుంది. అందుకోసం ప్రభుత్వం ఏదైనా కూడా మా గిరిజన ప్రాంతంలో గిరిజనుల యొక్క గొంతుకు నొక్కి గిరిజనుల యొక్క భూములు కానీ ఉద్యోగాలు కానీ జోలికొస్తే ప్రభుత్వాలు ఏదైనా కూడా మేము కబడ్దారని చెప్పేసి నేను చెప్పదలుచుకున్నాం. ఆ రకంగానే భవిష్యత్ పోరాటం కొనసాగుతుందని చెప్పి రాష్ట్ర ప్రభుత్వాలకి హెచ్చరిక జారీ చేయదలుచుకున్నాం.
దండకారణ్య విమోచన సమితిలో ప్రెసిడెంట్గా ఉన్నాను. నేను చింతపల్లి మండలం మాది. నేను మేము మాట్లాడేది ఏమంటే, ఈ ఉద్దేశం ఈ బంద్ను ఉద్దేశించి మాట్లాడేది ఏంటంటే, జీవో నెంబర్ త్రీని పునరుద్ధరించాలి. తర్వా తర్వాత గిరిజనుల ఉద్యోగాలు గిరిజనులకి ఇవ్వాలి. తర్వాత మా భూములు కానీ మా చట్టాలు కానీ కాపాడడానికి మేము ప్రయత్నించుతున్నాము. మేము దీనికి ఖండిస్తున్నాము కూడా. తర్వాత మరి ఈ ఐటీడీఏ పిఓ గారు మరి వెంటనే స్పెషల్ డిఎస్సిని విడుదల చేయాలి చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాం. అలాగే గవర్నమెంట్ని కూడా మేము దీనికి స్పందించి మాకు ఎటువంటి న్యాయం జరగకపోతే ఈ ఉధృత ఇంకా ఎక్కువగా చేస్తాము. రెండోది, మాకు ఎటువంటి అన్యాయం న్యాయం జరగకుండా మా పిల్లలు రోడ్ల మీద తిరుగుతుంటే, ఎవరో వచ్చి ఇక్కడ ఉద్యోగాలు చేస్తుంటే వాళ్ళ చేతిలో మోచేతి నీళ్లు తాగుతూ మేము బ్రతకాలని ఇంకా ఎన్నాళ్ళు ఈ బాధలు? అంటే బ్రిటిష్ వాళ్ళే ఇబ్బందులు పెట్టారు అని మనం తరిమినప్పుడు మాకు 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 ఏ ఒక్క న్యాయం జరుగుతుంది ఇక్కడ? అంటే మేము ఇలాగా ఇంకా అనాథలుగా బ్రతకడమే మా మా జ మా జయమా? దీన్ని వెంటనే వెంటనే గవర్నమెంట్ స్పందించి మాకు సరైన న్యాయం చేయకపోతే మేము ఎటువంటి ఎదిరించడానికైనా ఎటువంటి దానికైనా సరే మేము.